దేశానికి ముప్పు కలిగినప్పుడు మనము ఒక భారతీయుడిగా మనము ముందు ఉండాలి. ఆనాడు కూడా మీరు చూసినట్లయితే స్వాతంత్ర పోరాటములో ఒక గొప్ప మహనీయుడు అష్ఫాఖుల్లా ఖాన్ ఒక కవి కాబట్టి ఆయన చనిపోయే ముందు ఆయన రాసినటువంటి ఒక కవిత్వం ఏంటంటే, ఎవరైనా నేను చనిపోయిన తర్వాత నా శవ వస్త్రంపై నేను పుట్టిన మాతృభూమి యొక్క మట్టిని పెట్టండి అని చివరిగా ఈ కవిత్వాన్ని రాశారు ఆయన. ఏ విధంగానైతే ముస్లిం ఐదు పూటల నమాజ్ చేయడం ఫరజో, ఆ విధంగా ప్రతి ముస్లిం దేశం కోసం పోరాటం చేయడం ఫరజ్ అని చెప్తాడు ఒక స్వాతంత్ర సమరయోధుడు. అల్లాహు అక్బర్. చూడండి మిత్రులారా, ఒక చిన్న విషయం చెప్తాను. అదేమిటంటే, రీసెంట్లీ మన లక్నోలోని ఠాగూర్గంజ్లో ఒక ఐసిస్ ఉగ్రవాది ఎన్కౌంటర్ అయ్యాడు. ఎన్కౌంటర్ అయినప్పుడు అతడు ఏదో ఈ సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా వారికి ఆకర్షితుడైపోయి అతడు వారి కార్యకలాపాల్లో పాలు పంచుకున్నందుకు ఇంటెలిజెన్స్ వ్యవస్థకి ఇన్ఫర్మేషన్ సమాచారం అందింది. అప్పుడు అతడు షూట్ చేశారు. సైఫుల్లా చనిపోయాడు. సైఫుల్లా చనిపోయిన తర్వాత సైఫుల్లా యొక్క తండ్రి సర్తరాజ్, ఈ సర్తరాజ్ తన తండ్రి ఒక కుమారుని కోల్పోయాడు కదా. ఆ తండ్రి ఏం చెప్పాడంటే చూడండి, మీ అందరు జాగ్రత్తగా వినండి. ఒక నిజమైనటువంటి ముస్లిం ఎలా ఉంటాడంటే, ఆ తండ్రి ఏం చెప్పాడంటే, ఈ దేశద్రోహి నా కుమారుడు కాలేడు, ఇతని శవాన్ని నేను తీసుకెళ్ళను, ఇతని డెడ్ బాడీని నేను తీసుకెళ్ళను, ఒక దేశద్రోహి నా కుమారుడు కాలేడు అని తన అంత్యక్రియలను కూడా నేను చేయనని ఒక తండ్రి ఆయన ప్రకటిస్తున్నాడు. ఇలాంటి గొప్ప గొప్ప మన ముస్లిములు ఉన్నారు అల్హమ్దుల్లా. కొంతమంది చీడ పురుగులు కొంతమంది వ్యక్తులకు ప్రభావితం అయిపోయి, కొంతమంది నాయకులకు ప్రభావితమైపోయి తుచ్చ రాజకీయ ప్రయోజనాల కోసం వారు హిందూ ముస్లింల మధ్య ఈ దేశభక్తి, దేశ అభిమానం అనేటువంటి పేరుతో చిచ్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను దువా చేస్తున్నాను, అల్లా సుబ్హానహు వ తఆలా వారికి హిదాయత్ సన్మార్గాన్ని ప్రసాదించుకాక. చరిత్ర మనకు సాక్ష్యమిస్తుంది, ఇలాంటి స్వార్థపరులు వారిని ప్రజలు చూస్తున్నారు. ఒకానొక రోజు గొప్ప గుణపాఠం వారికి తగులుతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా మన దేశాన్ని ప్రేమించి దేశ అభిమానంతో, దేశ గౌరవంతో ముందుకు సాగేటటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక.
జై హింద్.